Hi viewers, Vettaiyan cinema చూశారు కదా, మన రజనీకాంత్ రీసెంట్గా వచ్చింది. ప్రజెంట్ అమెజాన్ ప్రైమ్లో కానీ నెట్ఫ్లిక్స్లో కానీ ఉంది, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే కలకత్తా డాక్టర్ హత్య కేసు సంబంధించి ఆల్మోస్ట్ ఆ సినిమా రెండు పక్క పక్కన పెడితే రెండు కూడా ఈక్వల్ ఏమన్నట్టు అనిపిస్తూ ఉంటుంది మీకు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఆ Vettaiyan cinema చూసినప్పుడు నాకు అనిపించింది కదా, దాదాపు రీసెంట్గా జరిగినటువంటి నాలుగైదు రకాల ఘోరమైన క్రైమ్లు మొత్తం ఆ సినిమాలో ఉంది. సో డైరెక్ట్ పాయింట్కి వస్తుంది. కలకత్తా డాక్టర్ని వాడు ఘోరాతి ఘోరంగా చంపాడు. ఎవడాడు? Question mark. But వీడే అని ఎవరిని అరెస్ట్ చేశారు? సంజయ్ రాయ్ని. వీడితో పాటు ఆనాడు ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి సందీప్ ఘోష్, వాడు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్నారు. వినీత్ గోయల్ కలకత్తా పోలీస్ కమిషనర్గా ఉన్నాడు, వాడు ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్నారు. లోకల్ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ సంబంధించేసి circle inspector, that means inspector, అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్నారు. ఇలా సిబిఐ వాళ్ళు ఏం చేశారు? లై డిటెక్టర్ టెస్ట్లు, పాలిగ్రాఫ్ టెస్ట్లు సంజయ్ రాయ్కి, సందీప్ ఘోష్కి, సంజయ్ రాయ్తో పాటు ఆ రోజు రెడ్ లైట్ ఏరియాలో పోలీసు ఒకడికి, అండ్ ఈ సందీప్ ఘోష్తో పాటు రిమైనింగ్ మరి కొంతమంది స్టాఫ్ ఉన్నారు వాళ్ళకి ఆల్మోస్ట్ లై డిటెక్టర్ టెస్ట్లు, పాలిగ్రాఫ్ టెస్ట్లు, నార్మల్గా క్వశ్చనరీ మొత్తం అన్నీ చేసిన తర్వాత నవంబర్ ఫస్ట్ వీక్లోనే మొన్న ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు. ఛార్జ్ షీట్ అయిన తర్వాత ఇంకేంటంటే ట్రయల్స్ నడుస్తాయి. సంజయ్ రాయ్కి బెయిల్ అవ్వాలి, జైల్లోనే ఉన్నాడు. Then Sealdah court, ఈ సీల్దా కోర్టు వచ్చేసి Anirban Das judge, additional district and sessions judge అన్నట్టు ఆయన. కోర్టు హాల్కి సంబంధించి మొత్తం డోర్స్ని క్లోజ్ చేశారు. సంజయ్ రాయ్ జైల్లో ఉన్నాడు, I mean కోర్టులో ఉన్నాడు జడ్జి ముందు. Then చనిపోయిన డాక్టర్ ఉంది కదా, ఆమె యొక్క తండ్రి కూడా అదే కోర్టు హాల్లో ఉన్నాడు. Then ఇక విచారణ మొదలైంది, ట్రయల్స్. ఇక వాడు ఫస్ట్ నోరు తెరిచి ఒకటే అన్నాడు, నేను ఏ తప్పు చేయలే, ఇన్ని రోజులు నేను మౌనంగా ఉన్నా, కారణం ఏంటి, నన్ను అలా ఉండమని అన్నారు. ఇక ఇప్పుడు నా వల్ల కావట్లా, నేను ఈ తప్పు చేసినట్టుగా అంతా అనుకోవటం, నేనే తప్పు చేశానని చెప్పేసి ఫ్రేమ్ చేసి ఇప్పుడు మీ ముందుకు తీసుకువచ్చి నన్ను నించోబెడతాం, ఇక నా వల్ల కదా నేను ఓపెన్ అవుతానని చెప్పేసి ఓపెన్ అయ్యాడు. ఏమని? కలకత్తా పోలీస్ కమిషనర్ వినీత్ గోయల్ ఉన్నాడే, అంతా వాడే చేశాడు, అండ్ కలకత్తాకు సంబంధించి డిప్యూటీ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అంతా పోలీసులు తెలుసు, నాకేం తెలీదు, నన్ను ఓన్లీ ఇందులో ఫ్రేమ్ చేశారు అన్నాడు. ఈలోపు వాడిని కనుక ఎన్కౌంటర్ చేసినట్టయితే ఇక వెట్టయాన్ సినిమా డిట్టో దిగిపోయేది అంతే. ఇప్పుడు వెట్టయాన్ సినిమా గురించి మనం మాట్లాడుకుందాం కదా, అందులో ఒక స్కూల్ టీచర్ని ఆ స్కూల్లో కంప్యూటర్లు రిమైనింగ్ రిపేర్ చేయడం అన్నట్టు ఇన్స్ట్రక్ట్ చేయడం అంటూ కొంచెం కుర్రాడు ఘోరాతి ఘోరంగా రేప్ చేసి చంపేశాడు అన్నది కేసు.
వాడిని అరెస్ట్ చేస్తారు. Then వాడి ఫ్రెండ్ ఉంటాడు, అతను వచ్చేసి ఆసుపత్రిలో ఉన్నప్పుడు వాడిని మామూలుగా ఒక డెడ్ బాడీ అన్నట్టుగా మార్చురీకి తీసుకెళ్తాను అన్నట్టుగా తీసుకెళ్తూ ఏడు ఎటు వెళ్ళిపోయాడు ఏంటంటే ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు అని చెప్తే ఇక అప్పటి నుంచి పోలీసులు వాడిని ఎదుగుతూ ఉంటారు. ఈలోపు వీడిని ఏం చేస్తారు, వీడి ఫ్రెండ్స్ దగ్గర పంపిస్తే వాళ్ళంతా కలగలిపి ఒక బోట్ లాంటిది తీసుకొని సముద్రం మధ్యలోకి వెళ్తారు. కానీ వాడు వీళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. వీళ్ళ ఫ్రెండ్ని అప్పటికే పోలీసులు వచ్చేసి విచారించడం, విచారణ పేరుతో కొట్టడం. అంటే యాక్చువల్గా ఎప్పుడైతే తప్పించుకుపోయాడో ఇక ఎన్కౌంటర్ చేయకపోతే ఊరుకునేది లేదన్నట్టు జనాలు, డాక్టర్లు, గవర్నమెంట్ అంతా ప్రెజర్ పెడుతూ ఉంటే ఈ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అన్నప్పుడు వే మన రజనీకాంత్ని పిలిపిస్తారు. రజనీకాంత్ ఉండేది ఎక్కడ? కన్యాకుమారి దగ్గర. బట్ ఈ కేసు ఎక్కడ? చెన్నైలో. Then చెన్నైకి వస్తాడు. వచ్చిన తర్వాత అతను కేసు హ్యాండిల్ చేస్తున్న మూమెంట్లో ఎవర్రా సాయం చేసింది తను బయటికి వెళ్తానికంటే వీడితో ఉన్నటువంటి ఫ్రెండ్. ఎందుకు సాయం చేసావు ఏంటంటే నా ఫ్రెండ్ కదా, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మంచివాడు, కానీ ఇంత ఘోరంగా ఒక ఆమెను చంపాడు కదరా. సరే అట్టయితే నువ్వు వాడు నీకు మరలా అప్డేట్ ఇస్తే మాకు ఎవరా బాబు అని అంటారు. Then వాడు ఫోన్ చేసి చెప్తాడు పలానా చోట ఉన్నాడని చెప్పేసరికి అర్థమైంది. Then విచారణ చేస్తున్న మూమెంట్లోనే చివరికి కరెక్ట్గా సముద్రం మధ్యలో దొరుకుతారు. అప్పుడు కూడా రజనీకాంత్ అడుగుతారు, ఎవరిని? ఈ కేసు మొదటి నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్ని. ఎస్, నో డౌట్ వాడే చంపింది అని చెప్పేసి అంటారు. ఎన్కౌంటర్ చేస్తారు. ఆ నెక్స్ట్ ఇంకా అమితాబ్ బచ్చన్ ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయిన తర్వాత ఈ చనిపోయాడు కదా, అంటే ఎన్కౌంటర్ కాబడ్డాడు కదా, జస్ట్ లైక్ ఇప్పుడు కలకత్తా డాక్టర్ హత్య కేసు అనుకుందాం, సంజయ్ రాయ్ అనుకుందాం. ఈ సంజయ్ రాయ్ వల్ల అమ్మ చెల్లి ఉన్నారు కదా, వీళ్ళు వచ్చేసి ఒక రిటైర్డ్ జడ్జి ఇంట్లో ఉంటారు. ఎవరంటే అమితాబ్ బచ్చన్. అతనికి చెప్పాల్సిన మొత్తం చెప్తారు. ఇక రజనీకాంత్ని పిలిపించి అతను ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. ఇతనే అంత I mean చంపడం నువ్వు ఎలా అనుకున్నావు, వేరే కోణంలో వస్తే ఎందుకు ఆలోచించలేదు ఏంటి అన్నప్పుడు కొన్ని క్లూస్ ఇస్తాడు అమితాబ్ బచ్చన్. ఇక అప్పటి నుంచి వన్ బై వన్ స్టార్ట్ చేస్తా పోతా ఉంటే ఎవరైతే చంపాడని చెప్పేసి వీళ్ళు ఎన్కౌంటర్ చేశారో వాడిని ఆ రకంగా ఫ్రేమ్ చేసింది ఒక కార్పొరేట్ బ్యాచ్. సినిమాలో వచ్చేసి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, కోచింగ్ సెంటర్లు నడిపే మన రానా. ఈ రానా అండ్ ఇంకో కార్పొరేట్ లేడీ ఉండేది. వీళ్ళు కలిసి కిషోర్ అనమాట పోలీస్ ఆఫీసర్ పేరు, అతనికి ప్రమోషన్ వచ్చేలా చేస్తారు. Then అతనితో వీళ్ళు మాట్లాడుకొని చంపింది మావాడే, బట్ అక్కడ వచ్చేసి అది బతికుంటే మాకే నష్టం, ఎందుకంటే మా రహస్యాల మొత్తం తెలుసు, ఎందుకంటే వీళ్ళు ట్యాబ్లు ఇస్తారు విద్యార్థులకి గవర్నమెంట్తో ఒక ఒప్పందం లాంటివి చేసుకొని, ఆ ట్యాబుల్లో వచ్చేసి వీళ్ళ యొక్క కోర్సులు అవన్నీ ఇవన్నీ జస్ట్ లైక్ బైజూస్ వాళ్ళు ఏపీతో చేసుకున్నట్టు. ఓకే, then ఆ ట్యాబ్లకు సంబంధించి చూస్తే సరిగా వర్క్ చేయవు ఏంటని చెప్పేసి వాళ్ళు కస్టమర్ కేర్ వాళ్ళు ఫోన్ చేస్తే మేము వన్స్ ఇచ్చాము ఇంక అంతే, మా సంబంధం లేదు అంటారు.
Then అదేంటి ఇంత పనికి మళ్ళీ ట్యాబ్లు ఇచ్చారనేది ఒక కేసు అయితే, ఆన్లైన్ క్లాసులు అని చెప్పేసి ఎవరైతే ఈమెను చంపున్నాడని చెప్పేసి ఒకతను ఎన్కౌంటర్ చేస్తాడే అతనికి సంబంధించేసి వాళ్ళ చెల్లి చదువుకుంటూ ఉండింది. ఈ కోచింగ్ క్లాసులు ఇవన్నీ ఎలా ఏంట్రా అంటే ఇదన రానా సంస్థ ఇన్స్టిట్యూషన్స్ ఆ కోచింగ్ సెంటర్లు. Then అక్కడ చూస్తే ఆమెకు అర్థమయ్యి అర్థం కాక అండ్ బలవంతంగా వీళ్ళ చేత ఆ కోర్సులో జాయిన్ చేయొచ్చు, అదేమో లక్షల్లో ఉండి. సో ఈ చివరికి పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ అని చెప్పేసి కోచింగ్ అని చెప్పి ర్యాంకులు వస్తాయని చెప్పే దానిలో ఫ్రాడు, అండ్ స్కూల్కి సంబంధించి గవర్నమెంట్తో ఒప్పందం చేసుకొని ట్యాబ్లు ఇచ్చారు, ఆ ట్యాబ్లు ఫ్రాడు. ఇలా చూసుకుంటూ పోయినట్టయితే ట్యాబ్లు ఫ్రాడు, వాళ్ళు చెప్పే కోచింగ్ ఇవన్నీ ఫ్రాడు. మొత్తం చూసుకుంటూ ఉన్నప్పుడు ఏంటి ఇక్కడ వారి సంస్థే మొత్తం ఫ్రాడు ఫ్రాడు ఫ్రాడ్. ఇదే ఈమె మొత్తం బయట పెట్టబోద్ది. అండ్ అదే విషయంలో అదే సమయంలో ఎవరైతే కుర్రాడు వాళ్ళ చెల్లిని జాయిన్ చేశారు కదా, అక్కడ వచ్చేసి ఆమె అసలు చదువుకోలేకపోవటం, ఇబ్బంది పడుతుండటం, సరిగా అర్థం కాకపోవటం, ఇవన్నీ కలగలిపి ఇక ఆ కుర్రాడు వెళ్ళేసి ఏంటి ఇదంతా అని చెప్పి చూస్తున్నప్పుడు ఆ పిల్లోడు కొంత డేటా దొరికింది. సో ఆ పిల్లోడికి దొరికిన డేటా బయట పెట్టినా ఇలా కంపెనీ కొలాప్స్, ఈ టీచర్ దగ్గర దొరికిన డేటా బయట పెట్టినా వాళ్ళ కంపెనీ కొలాప్స్, రానా సంస్థ కార్పొరేట్ది. ఇక దాంతో ఈ టీచర్ని వాళ్ళోడి చేత చంపించి ఈ టీచర్ని వీడు చంపించాడు అన్నట్టుగా మొత్తం ఫ్రేమ్ చేసి ఈ మధ్యలో ఆ టీచర్ వాడు ఇబ్బంది పెడుతున్నట్టుగా కూడా కొన్ని రకాలైనటువంటి మార్ఫింగ్ వీడియోలు క్రియేట్ చేసి అవి పోలీసులకు పంపించి ఇదంతా నిజం అన్నట్టుగా మొత్తం క్రియేట్ చేసి పెట్టేస్తారు. చివరికి వాడిని చంపేస్తారు, రజనీకాంత్ కూడా చంపేస్తాడు. ఆ తర్వాత రజనీకాంత్ క్రాస్ చెక్ చేసుకుంటూ పోతా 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 అంటే అప్పుడు అన్నీ బయటపడతా ఉంటాయి. సో ఇది సినిమా. రియల్ లైఫ్లోకి వద్దాం. ఈమె ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జరిగేదానికి సంబంధించి భయంకరమైన ఫ్రాడ్ జరుగుతూ ఉంది. అక్కడ ఆర్గాన్స్, బాడీలోని అవయవాలు ఎక్స్పోర్ట్ చేయడం, స్మగ్లింగ్ చేయడం జరుగుతుంది. అండ్ బాడీలు, డెడ్ బాడీస్ ఏమైనా వస్తే అవి వేరే వాళ్ళకి అమ్ముకుంటూ ఉన్నారు. ఇలా ఆ ఆసుపత్రులు లేని కొరలు చివరికి డెడ్ బాడీస్ మీద కూడా అత్యాచారం, అవి కూడా ఫారిన్లో ఎక్కువ మంది చూస్తారట. డెడ్ బాడీస్ని రేప్ చేయటం అంటే ఆ సెక్సువల్ వీడియోస్ ఫారిన్లో ఎక్కువ చూస్తారట. సో అలా చేస్తున్నారు మార్చురీలో. అండ్ ఆ తర్వాత ఈ ఆసుపత్రికి సంబంధించి అనుకున్నప్పుడు ఏ చిన్న కాంట్రాక్ట్ వచ్చినా అందులో సందీప్ ఘోష్ గారు సందీప్ ఘోష్ గారికి కొంత పర్సంటేజ్ అట. ఇక్కడి నుంచి మరలా ఈ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ప్రజెంట్ ముఖ్యమంత్రి ఉన్నటువంటి Mamata Banerjee బ్యాచ్ కొన్ని ఫండ్స్ వెళ్తాయంట. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే కలకత్తా పోలీస్ కమిషనర్కి, ఈ సందీప్ ఘోష్ గారికి అండ్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా లింకులు అనమాట. ఏంటంటే వెనకాల పెద్ద మాఫియా. ఈ మాఫియా ఇప్పుడు కాదు, గతంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఒకటి కాదు రెండు కాదు అసలు బాబోయ్ ఊహించలేము అన్నట్టు అన్ని ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఈ అమ్మాయికి తెలిసి ఉండాలి. ఈ అమ్మాయి బయట పెడతానికి మొత్తం రెడీ చేస్తున్న మూమెంట్లో ఇక ఆ అమ్మాయిని చంపి ఉండాలి అని నాకైతే అనిపిస్తూ ఉంది. సో ఈ సంజయ్ అనేటు కామ పిశాచి కాబట్టి వీడు సినిమాలో చూపించినట్టు మంచోడు కాదు. సో వీడు కామ పిశాచి కాబట్టి ఇక వీడిని ఫ్రేమ్ చేద్దామంటే ఫ్రేమ్ చేసి పెట్టారు. ఎందుకంటే వీడికి వచ్చేసి భార్య లేదు, అండ్ అమ్మ ఉన్న సార్ దూరంగా ఉంటున్నాడు, అండ్ ఇంక వీడికి ఎవరు లేరు అండ్ ఎవరు పట్టించుకోరు అని చెప్పేసి ఈయన్ని ఫ్రేమ్ చేసి పెట్టేసి మొత్తానికి ఏదో ఒప్పించారు. బట్ చివరికి ఇప్పుడు నోరిప్పుతా ఉన్నాడు కోర్టులో. సిబిఐ వాళ్ళు మాత్రం వీడే అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, పోలీసులు వీడే అని చెప్తే అంటున్నారు. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే ట్రయల్స్ నడుస్తున్న మూమెంట్లో మరలా రజనీకాంత్ అంటే ఒక పవర్ఫుల్ ఆఫీసర్ వస్తే కానీ నిజాలు బయటపడవు.